యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట రాయబడింది. యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ వచనంలో, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనను లోపలికి వచ్చిన వెడల, ప్రవేశించిన వెడల, రక్షింపబడిన వాడై లోపలికి వచ్చినప్పుడు, ఇక్కడ అర్థమైందంటే ఒక దొడ్డికి సాదృశ్యంగా ఉంది ఇది. ఈయన ఎవరునంటే గొర్రెల కాపరి. నేనే ద్వారమును. నువ్వు రక్షింపబడాలంటే అక్కడ ఇక్కడ ఇక్కడ ఆ దొడ్లో కావు. ఆ దొడ్లోకి వెళ్ళావనుకో వాడు జీతగాడు. అర్థమవుతుందా? ఆ దొడ్లోకి వెళ్ళావనుకో జీతగాడు. వాడు ఏం చేస్తాడు? వాడు టైం వరకు 6 గంటల దాకే. ఉదయం 6కి వచ్చానయ్యా, ఇప్పుడు 6 అయిపోయింది, నా పని అయిపోయింది, వెళ్ళిపోవడమే. ఇక నా దొడ్డును వదిలేస్తాడు. ఇప్పుడు ఆ దొడ్డి మీద నక్కలు పడవచ్చు, తోడేలు పడవచ్చు, సింహం పడవచ్చు, పులులు పడవచ్చు, ఏవైనా పడి ఆ గొర్రెను పట్టుకొని వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే నేనే ద్వారమును, అనగా ద్వారం అనగా మందిరం. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఈ మందిరములోకి వచ్చిన వారు, అర్థమైందా? మందిరంలోకి వచ్చిన వాళ్ళు రక్షింపబడతారు. రక్షింపబడిన వారై వారి లోపలికి వచ్చినా ఎలుపులకు వెళ్ళినా వారికి ఏముంటుంది? రక్షణ ఉంటుంది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. రెండవదిగా మనం చేయాలంటే మొట్టమొదటి విశ్వాసం ఉండాలి. రెండవదిగా అనుక్షణం ప్రతి ఆదివారం మందిరములో ఉంటుండాలి. ప్రతి ఆదివారం తప్పకుండా ఆయన మందిరములో, ఆయన ద్వారం అనే మందిర ఆవరణములో గడిపి, మందిరములో ఏముంటుందంటే రక్షణ ఉంటుంది. మందిరములో ఈ రక్షణ ఎత్తుకొని వెళ్తావు నువ్వు. ఏమండి? ఎందుకని ఇప్పుడు మనం అందరం ప్రార్థన చేస్తాం, మనందరం ప్రభువుని స్తుతిస్తాం, మనందరం ప్రభువుని ఆరాధన చేస్తున్నాం. ఆరాధన చేస్తున్నప్పుడే, స్తుతిస్తున్నప్పుడే, ప్రార్థన చేస్తున్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉండి ఆత్మదేవుడు నీ మీద ప్రవహింపచేసి నీతో కూడా వస్తుంది రక్షణ. ఇప్పుడు ఈ వారమంతా నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆయన కాపుదల ఉంటుంది. అర్థమైందా? కాబట్టి ఈ కాపుదల ఎప్పటి వరకు? మళ్ళీ నువ్వు మందిర దొడ్లో చేరేంత వరకు నువ్వు తిరుగుతావు అడవిలోకి వెళ్ళినట్లుగా. ఇప్పుడు గొర్రెలు అడవిలోకి వెళ్ళాయి, తిరిగి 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 మళ్ళీ దొడ్లోకి వస్తాయి. ఇక నా వాటికి ఏ కాపుదల లే. ఎందుకని ఇక్కడ పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత నువ్వు వెళ్ళిన బయటికి ఇక దేవుడే రక్షణ, నేను కాదు. దేవుడే నిన్ను రక్షిస్తాడు, దేవుడే నిన్ను కాపాడుకుంటాడు, దేవుడిని స్థిరపరుస్తాడు, దేవుడిని బలపరుస్తాడు. మళ్ళీ దేవుని ఆదివారం సమయం వచ్చేతలకి మళ్ళీ దేవుని దొడ్లో ఉండాలి.
దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందుకని యెహోషువ ఏమంటాడంటే ఆ ఇశ్రాయేలు ప్రజలతో, ఇశ్రాయేలు వారలారా, మీరు ఎవరినైనా సేవించుకోండి, ఎవరినైనా స్తుతించుకోండి, ఎవరినైనా ప్రార్థించుకోండి, నేను నా కుటుంబం మాత్రం యెహోవాను సేవిస్తాం. అర్థమైందా? మీరు ఎవరినైనా సేవించుకోండి, నేను నా కుటుంబం మాత్రం యెహోవాను మాత్రమే సేవిస్తాము, స్తుతిస్తాము, ఆరాధిస్తాం అని యెహోషువ బైబిల్ గ్రంథంలో రాయబడతా ఉంది. మరి ఈరోజు నువ్వు నీ కుటుంబము రక్షింపబడాలంటే ఒకటి దేవుని యందు నువ్వు విశ్వాసం కలిగి ఉండాలి, రెండవ దేవుని యందు, దేవుని సముఖములో నీవు ఉండాలి. దేవునికి స్తోత్రము, హల్లెలూయా.